పల్నాడు జిల్లా దాచేపల్లిలో పండ్లు తోపుడు బండ్ల కార్మికులతో మాజీ శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు వారితో మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని వారితో మాట్లాడారు. పండ్లు తోపుడు బండ్ల కార్మికుల జీవనోపాధి చెడిపోయే విధంగా ప్రభుత్వ తీరు ఉందని, ఈ సమస్యను మరింత కష్టతరం చేయకుండా త్వరితగతిన పరిష్కారం చూపుతామని ఆర్డీఓ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని మాజీ శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ సమావేశంలో ఆయనతో పాటుగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు బెల్లంకొండ బద్రి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు మందపాటి దుర్గారావు ఉన్నారు.
మాట్లాడి సామరస్యంగా చెప్పగలిగి ఉంటే బాగుంటుందని చెప్పి నేను అధికారులతోని నేను కోరుతున్నాను. అందుకే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ, లేదా మున్సిపల్ కమిషనర్ కానీ, లేకపోతే లోకల్గా ఉన్న ఎవరైనా కానీ దీన్ని జటిలం కాకుండా దీన్ని ప్రత్యామ్నాయంగా మార్గం చూపించి దీన్ని సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసి జీవనోపాధి దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఉంది. ఏదో ప్రభుత్వ బాధ్యత ఏంటి? ప్రజలందరూ కూడా బాగుండాలా, ప్రజలందరూ కూడా బతకాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేది ఏ ప్రభుత్వమైనా కోరుకోవాలి. కానీ ఈ విధంగా బజార్న పెట్టి సమస్యని జటిలం చేయటం మంచి పద్ధతి కాదు. అందరితో మాట్లాడి సమస్య పరిష్కారం చేయాలని కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ స్టాండ్ కూడా గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఏ స్టాండ్ తీసుకుందో ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అదే స్టాండ్లో ఉంది. దీన్ని ఆర్డీఓ గారితో, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి.